జై శ్రీమన్నారాయణ. అందరికీ కూడా shattila ekadashi శుభాకాంక్షలండి. పితృదోషాలు తొలగాలంటే ఈరోజు పాటించాల్సిన నియమాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. shattila ekadashi రోజున భక్తులు విష్ణుమూర్తి యొక్క వైకుంఠ రూపాన్ని పూర్తి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ shattila ekadashi మాఘకృష్ణ ఏకాదశి, తిల్ద ఏకాదశి మరియు సత్తిల ఏకాదశి అని రకరకాల పేర్లతో కూడా పిలుస్తారు. ఈరోజు నువ్వులకు పెద్ద ప్రాముఖ్యత ఉంది. వాటిని ఆరు రకాలుగా ఉపయోగిస్తారు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించడం వలన కోరికలన్నీ నెరవేరి పాపాలు నశించి మరియు అతను దుఃఖం, పేదరికం నుండి విముక్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. shattila ekadashi పూజా విధానం. వేకువజామునే నిద్రలేచి నువ్వులు కలిపిన నీటితో స్నానం ఆచరించాలి. శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ ఉపవాసం ప్రతిజ్ఞ చేయాలి. విష్ణుమూర్తి యొక్క చిత్రపటాన్ని గంగాజలంతో నువ్వులను కలిపి చిత్రపటంపై చల్లాలి. తరువాత విష్ణుమూర్తికి ధూపదీపాలు వెలిగించి ఏర్పాటు చేయాలి. ఈరోజు విష్ణుమూర్తికి నువ్వులు సమర్పించాలి. అలాగే విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి వివిధ నైవేద్యాలు సమర్పిస్తారు. ఈరోజు నువ్వులను దానం చేయండి. పవిత్రమైన అగ్ని ముందు విష్ణుమూర్తికి విష్ణు సహస్రం జపిస్తూ ప్రార్థనలు చేయండి. ఆ తర్వాత రోజు పొద్దున్నే నిద్రలేచి స్నానం ఆచరించి విష్ణువుకి భోజనం పెట్టాలి. తర్వాత ఉపవాసం విరమించే ఆహారం తీసుకోండి. shattila ekadashi ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. shattila ekadashi గొప్పతనం భవిష్యోత్తర పురాణంలోని పులస్త్యముని, దాల్భ్య మహర్షి వీరి ఇద్దరి మధ్య జరిగిన సంభాషణగా వివరించబడింది. ఈ ఏకాదశిని పాటించే వారికి అనంతమైన సంపద, ఆరోగ్యం లభిస్తుందని నమ్మకం. హిందూ పురాణాల ప్రకారం ఈ ఏకాదశిని చేసిన వారికి విష్ణుమూర్తి యొక్క మోక్షం దక్కుతుంది.
ఈరోజు నువ్వులు దానం చేయడం వలన భక్తులు వారు ఈ జన్మలో లేదా గత జన్మలో చేసిన పాపాల నుంచి విముక్తి పొందుతారు. నువ్వులను నీటిలో కలిపి సమర్పించడం వలన చనిపోయిన పూర్వీకులు కూడా స్వాంతన చేకూరుతుంది. నువ్వుల యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఏకాదశి రోజు నువ్వులు ఆరు రకాలుగా ఉపయోగిస్తారు. ఒకటి, నువ్వులను నీటిలో నానబెట్టి ఆ నీటితో స్నానం చేయడం. రెండు, నువ్వులను చర్మ సౌందర్య సాధనాలుగా ఉపయోగించడం. మూడు, వాటిని పవిత్ర హవనం లేదా అగ్ని కార్యక్రమంలో వాడడం. నాలుగు, నువ్వులు నానబెట్టి ఆ నీటిని తాగడం. ఐదు, దానంగా నువ్వులు ఇవ్వడం. ఆరు, స్వీటు మరియు వంటకాలలో ఉపయోగించడం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ కూడా shattila ekadashi శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.